హాయ్ తెలుగు ప్రేక్షకులకి నమస్కారం. ఇంట్రెస్టింగ్ ఫిలిం న్యూస్తో ఫిలిం నగర్లో జరిగే కొత్త కొత్త అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్న రివ్యూ రాజాకు స్వాగతం. నా మ్యాటర్లో సుత్తుండదు, మాటలో నత్తుండదు. ముందుగా ప్లాన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆ రొమాన్స్ అంటే శృతి హాసన్కి ఇష్టమట. పాతకాలం ప్రేమ కథల గురించి నాన్న చెబుతుంటే భలే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అప్పట్లో ల్యాండ్లైన్ ఫోన్లు పెద్దవాళ్లకు తెలియకుండా మాట్లాడడం, రోజుకో ప్రేమ లేఖ రాసుకోవడం వంటివి ఉండేవట. ఇవన్నీ నాన్న కథలు కథలుగా చెబుతుంటే నాకు కూడా అలాంటి రొమాన్స్ చేయాలని అనిపిస్తుంది అంటుంది లోకనాయకుడు తనయి శృతి హాసన్. ఇప్పుడు సెల్ ఫోన్లు, వాట్సాప్లు, చాటింగ్లతో ఎంత త్వరగా ప్రేమలో పడతారో అంత త్వరగా లవ్ బ్రేకప్ అయిపోతుందట. దీనికి కారణం కూడా శృతి చెప్పిందండోయ్. దీనికి కారణం ఒకరినొకరు చూసుకోకుండా, ఒకరికొకరు నేరుగా మాట్లాడుకోకుండా ఫోన్లోనే ప్రేమించుకోవడం దీనికి కారణం అనిపిస్తుంది అంటూ చెప్పుకొచ్చింది శృతి హాసన్. ప్రస్తుతం టాలీవుడ్లో తన హవా చెప్పుకున్న శృతి హాసన్ త్వరలోనే మంచి తెలుగు సినిమా కాటమరాయుడుతో రానుంది. మరి శృతి హాసన్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంది మీ రివ్యూ రాజా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనిపై మీ విలువైన కామెంట్ పోస్ట్ చేస్తే మరీ సంతోషం. మరింత టాలీవుడ్ సమాచారం కొరకు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి మీ రివ్యూ రాజా.